Welcome to MKR news. Sankranti పర్వదినాన్ని పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలో లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను స్థానిక కోదండ రామాలయంలో శనివారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలైన మహిళలకు దేవరకొండ పట్టణంలోని నూతనంగా ప్రారంభించిన సెల్బై director Subhash Nallacheruvu smart watch, ear phones, ear బడ్స్లను ఆరుగురికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవరకొండ పట్టణంలో లయన్స్ క్లబ్లో వారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మహిళలు ముగ్గులు వేసి విజేతలుగా నిలవడం ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారు. తమ కంపెనీ ప్రచార నిమిత్తం smart watch, ear phones, ear buds ఇవ్వడం జరిగిందని తెలిపారు.
First advanced happy Pongal. ZC గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. జెడ్సీ చెరిపల్లి జయలక్ష్మి.
చిత్ర పిల్లలందరికీ కూడా ముగ్గుల పోటీలు కోదండ రామాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దేవరకొండలో ఉన్నటువంటి చాలామంది మహిళలు, విద్యార్థినులు పాల్గొన్నారు. వారందరికీ కూడా అభినందిస్తున్నాము. సందర్భంగా చాలా సంతోషం అమ్మా. మళ్ళీ సంవత్సరానికి ఇంతకంటే ఎక్కువ ఉత్సాహంతో ఇంకా ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుతున్నాము. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముగ్గులు వేసినటువంటి మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా అందజేయబడుతున్నాయి. ఆ తర్వాత ఐదుగురు నెక్స్ట్ బెస్ట్ ఆఫ్ 5 మెంబర్స్కి ప్రత్యేక కన్సల్ట్ బహుమతులు. పార్టిసిపేట్ అయిన అందరికీ కూడా వారికి కూడా బహుమతులు అందజేయడం జరుగుతుంది.
మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు గాను, అట్లాగే మా 3 క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులు మరియు సభ్యులు సకాలంలో హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవానికి వేయించేసిన వారందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
లో ఇంత మంచి ప్రోగ్రామ్ జరిగి.
మూడు క్లబ్ల తరపున సంక్రాంతి పర్వదిన పురస్కరించుకొని మన దేవరకొండ మహిళలందరూ ముగ్గుల పోటీలో పాల్గొనాలనే సంకల్పంతో నిర్వహించడం జరిగింది. కావున ఈ సంక్రాంతి పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి మా దేవాలయం తరపున, మా క్లబ్ల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారికి చిన్న చిన్న ప్రైజులు, ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ ప్రైజ్ ఉంది, అట్లే కన్సోలేషన్ ప్రైజెస్ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా ఎంకరేజ్మెంట్గా మా వాళ్ళు ఇంకా ఉన్నారు. మీరందరూ చివరి వరకు ఉండాల్సిన బాధ్యత ఉంది. 5 నుంచి 10 నిమిషాల్లో క్లోజ్ చేద్దాం. నేను కన్సోలేషన్ పార్టిసిపేషన్ ఇద్దామా ఫస్ట్.
మిత్ర అండ్ సహస్ర ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ దీంట్లో పార్టిసిపేట్ అయిన అందరికీ అభినందనలు, గెలిచిన వారికి అభినందనలు. ముగ్గులు వేయడం మన ప్రాచీన సంప్రదాయము. ముగ్గులతో పాటు మహిళలకు ఆరోగ్యం కూడా వస్తుంది. ఎలా అంటే ముగ్గులు వేస్తుంటే లేస్తుంటాం, కూర్చుంటాం, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది. ఈరోజు 1 అవర్ వేశారు వీళ్ళు. 1 అవర్లో కూడా ఆరోగ్యము, హెల్త్, మెడిటేషన్. దీంట్లో ముగ్గులు వేయడం మూడు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ప్రతిరోజు మహిళలు ముగ్గులు వేస్తే ఆరోగ్యం ఒకటి. మెడిటేషన్ ఎలా అంటే ముగ్గు ఒక గంట సేపు మనం ముగ్గులు వేస్తాము. ముగ్గులు వేస్తే మన వేరే ప్రపంచాన్ని మర్చిపోయి ఆ ముగ్గుల మీద కాన్సన్ట్రేషన్ ఉంటే అలా మెడిటేషన్ కూడా అవుతుంది. అలాగే మనం ఒక దగ్గర కూర్చొని వేయము, కదులుకుంటూ వేస్తాము, అలాగే కూడా ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈరోజు ముగ్గులు వేసిన పార్టిసిపేట్ అందరికీ అభినందనలు. ఈ అవకాశం మూడు క్లబ్ల వారికి కృతజ్ఞతలు. Thank you very much.
ప్రతి సంవత్సరము ఈ ముగ్గుల పోటీలు పెడుతున్నారు, చాలా ఆనందం. ముఖ్యంగా లయన్స్ క్లబ్ దేవరకొండ, మిత్ర, శాస్త్ర త్రివేణి సంఘం లాగా కనపడుతుంది. మూడు నదులు కలిస్తే త్రివేణి సంఘం లాగా మూడు క్లబ్బులు కలిసి మొన్న హెల్త్ క్యాంప్ పెట్టారు, ఇప్పుడు ఇది పెట్టారు. నాకు చాలా ఆనందమైంది. ముఖ్యంగా మన సాంప్రదాయంలో ఏది ఉన్నా అది మూఢత్వం లేదు.
మనం పొద్దుగల లేచి 5 గంటలకు లేచి ఇంటి ముందల మనం శుభ్రం చేసుకొని పేడతోని అలికి అప్పుడు మనము ఈ ముగ్గులు వేస్తాం. అంటే ఒక గంట పని ఉంటుంది. ప్రతి ఇంటి ముందల ఒక గంట పని ఉందంటే పొద్దున్నే సూర్యుని యొక్క రైస్ కిరణాలు మన మీద పడి విటమిన్ డి దొరికేది. మనం ప్రభాకర్ చెప్పినట్టుగా మనము వంగడము లేవడం అనేది యోగా అవుతుంది, అంటే ఏకాగ్రత అవుతుంది. ఒక చక్కని పనిని మనము కోల్పోయినాము, ఇప్పుడు మళ్ళా దాన్ని ముందుకు తీసుకొస్తున్నారు లయన్స్ క్లబ్. చాలా ఆర్గనైజేషన్లు ఇప్పుడు ఇట్లా ముగ్గుల పోటీలు పెట్టి కొంత బాగా చేస్తున్నారు. చాలా ఆనందం. మీ అందరికీ మరి ఒకసారి హ్యాపీ సంక్రాంతి. జై హింద్, జై భారత్.